మండే ఎండను సైతం లెక్క చేయకుండా జగ్గంపేట నియోజకవర్గం టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి జ్యోతుల నెహ్రూ కాకినాడ జిల్లా కిర్లంపూడిలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. సోమవారం గ్రామంలో ప్రారంభించి కృష్ణవరం చేరుకున్న నెహ్రూకు అధిక సంఖ్యలో మహిళలు నీరాజనాలు పలికి పాదయాత్రగా గ్రామమంతా ఎన్నికల ప్రచారం నిర్వహించారు. బూరుగుపూడి, సోమరాయణంపేట, పాలెం, గోనేడ, తామరాడ, శృంగరాయునిపాలెం, ఎస్ తిమ్మాపురం, భూపాలపట్నం, గెద్దనాపల్లి, వేలంక గ్రామాల్లో బైక్ ర్యాలీ చేసుకుంటూ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. జ్యోతుల నెహ్రూతో పాటు కాపు జేఏసీ నాయకులు ఆకుల రామకృష్ణ, వాసిరెడ్డి యేసుదాసు, ఆరేటి ప్రకాష్, జగ్గంపేట నియోజకవర్గం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ తుమ్మలపల్లి రమేష్ ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. వారి పర్యటనకు మహిళలు హారతులు పట్టి స్వాగతం పలికారు. ఈ సందర్భంగా నెహ్రూ మాట్లాడుతూ కూటమి అధికారంలోకి రాగానే మహిళలకు పెద్దపీట వేస్తారని అన్నారు. అర్హులైన ప్రతి పేదవానికి ఇళ్ల స్థలాలను మంజూరు చేసి ఇల్లు కట్టిస్తారని అన్నారు. వైసీపీ ప్రభుత్వం తొమ్మిది సార్లు కరెంటు ఛార్జీలు పెంచితే తాము పెంచబోమని తెలిపారు. చదువుకునే విద్యార్థులకు సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు ఇస్తారని అన్నారు. సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తారని అన్నారు. నియోజకవర్గంలో అభివృద్ధి, సంక్షేమంతో ప్రజలకు మంచి జరగాలంటే వచ్చే ఎన్నికల్లో ఉమ్మడి కూటమి అభ్యర్థి తనకు సైకిల్ గుర్తుపై ఓట్లు వేసి గెలిపించాలని, ఎంపీ అభ్యర్థి ఉదయ్ శ్రీనివాస్ కు గాజు గ్లాస్ గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో కిర్లంపూడి మండలంలోని తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అధిక సంఖ్యలో మహిళలు పాల్గొన్నారు.
గాజు గ్లాస్ గుర్తుపై ఓటేసి గెలిపించండమ్మా. అరుగు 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 వస్తున్నారమ్మా. అమ్మా, మర్చిపోవద్దమ్మా, మన ఎన్నికల గుర్తు సైకిల్, సైకిల్, సైకిల్. మన ఎన్నికల గుర్తు గాజు గ్లాసు, గాజు గ్లాసు, గాజు గ్లాసు. మంచివాడు, నిస్వార్థ ప్రజా సేవకుడు, ప్రతినిత్యం ప్రజల కోసం పరితపించే ప్రజా నాయకుడు, పిలిస్తే పలికే నాయకుడు శ్రీ జ్యోతుల నెహ్రూ గారు.
అందరూ జరగాలి ముందుగా.
తెలుగుదేశం పార్టీ తరఫున నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఆశీస్సులతో.